చాలామంది హేతువాదులు నమ్మరు కాబట్టి వారు దేవుడి కార్యాలు చూడలేరు. మరొక జన్మెత్తినా చూడలేరు వాళ్ళు, మరొక జన్మెత్తినా చూడలేరు. ఎందుకంటే వారు దేవుడిని నమ్మట్లేదు, వారిలో ఆ విశ్వాసం లేదు. విశ్వాసం ఉండాలి, దేవుడి మాటను అంగీకరించాలి. ఒక ఆయన అంటాడు, ఏది కృపావరాలు ఉంటే తీసుకొచ్చి స్వస్థపరచు అని చెప్పి ఒక సొట్టోడిని తీసుకొచ్చాడు మనం లాస్ట్ టైం ఒకసారి. నువ్వు కృపావరాలు ఉన్నాయంటున్నావు కదా, నువ్వు స్వస్థపరచు అతన్ని అని అంటున్నాడు ఆయన. ఏం చెప్తాను చెప్పండి. ఇప్పుడు ప్రభు చెప్పాడు, ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో వారి జీవితంలో జరుగుతుంది. విశ్వసించిన వాడి జీవితంలో జరగదు. నువ్వు దేవుణ్ణి శోధించడానికి వస్తే దేవుడు కార్యం చేయడు. వారు వచ్చింది దేవుణ్ణి శోధించడానికి. అపవాది అపవాది యేసుప్రభు వరకు వచ్చి, ఏది నువ్వు దేవుని కుమారుడు అయితే ఇక్కడి నుంచి కిందకు దూకు, నేను చూస్తా, వాక్యంలో ఉంది కదా, నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుందురని వాక్యం ఉంది కదా, నేను చూస్తా, ఎద్దు దూకు అని అంటే యేసుప్రభు దూకాడండి. ఆయన ఒకటే మాట అన్నాడు, నీ ప్రభువుని శోధించవలదు అని కూడా దేవుని వాక్యంలో ఉంది. అంటే ఏంటంటే నువ్వు దేవుణ్ణి శోధిస్తున్నావు, టెస్ట్ చేస్తున్నావు. దేవుడికి టెస్ట్ చేయడానికి నువ్వెవడవి? అవునా కాదండి? నరుడు ఎవడండి దేవుడికి టెస్ట్ చేయడానికి? చేస్తే గీస్తే దేవుడు నరుడు టెస్ట్ చేయాలి, కానీ నరుడు దేవుడికి టెస్ట్ టెస్ట్ చేయడం ఏంది?